Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఉగాది పచ్చడి ఆరు రుచుల జీవిత సత్యం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే పంచాంగం, పద్యం, ఉగాది పచ్చడి. ప్రతి సంవత్సరం ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని మనందరం కూడా పంచాంగ శ్రవణాన్ని వింటూ ఉంటాం కదా. అదేవిధంగా కవులు, రచయితలు తమ కవితలతో మన తెలుగు నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతారు. మూడవది ఉగాది పచ్చడి. ఆ పచ్చడిని మనకు ఈరోజు చేసి ఆ పచ్చడిలో ఉన్నటువంటి ఆరోగ్య రహస్యాలను వివరించేందుకు మనతో పాటు శ్రీమతి ఉషారాణి గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే ఉష గారు.
నమస్తే అమ్మా.
ఉష గారు, మీకు కూడా మా ప్రేక్షకుల తరపున, మా తరపున ఉగాది శుభాకాంక్షలండి.
మీకు hindu dharmam ప్రేక్షకులందరికీ కూడా ముందుగా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలమ్మా.
ఉష గారు ఏం చేస్తున్నారు?
ఈరోజు పర్వదినం కదా, అందుకని చెప్పి పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటున్నానమ్మా.
ఉష గారు, దేవుళ్ళని చాలా బాగా అలంకరించారండి.
ఈరోజు పర్వదినం కదమ్మా, ఉగాది నూతన సంవత్సరానికి ఆరంభం మన తెలుగు వారందరికీ కూడా. అందుకని చెప్పి నేను అందరం కూడా మనం ప్రత్యేక రోజుల్లో పర్వదినాల్లో పూజా మందిరం చాలా ప్రత్యేకంగా అలంకరించుకుంటాం. రోజు సింపుల్గా చేసుకున్నా కూడా పర్వదినాల్లో చాలా విశేషంగా అలంకరణ చేసుకుంటాం.
అవును అవును,
నేను కూడా నా శక్తి కొలది ఈరోజు ఉగాది సందర్భంగా ఇట్లా అలంకరణ చేసుకున్నాను.
చాలా బాగుందండి ఉష గారు. మరి ఇప్పుడు ఆరు రుచుల సత్యాన్ని తెలియచేస్తూ ఉగాది పచ్చడిని మా ప్రేక్షకులకి చేసి చూపిస్తారా?
తప్పకుండా అమ్మా, పదండి కూర్చుని చక్కగా వాటి గురించి వివరణ తెలియజేస్తూ మన hindu dharmam ప్రేక్షకులందరికీ కూడా చేసి చూపిస్తా రండి.
తప్పకుండా అమ్మా, పదండి. ఉష గారు, అసలు ముఖ్యంగా ఈ పండుగని ఉగాది అని ఎందుకంటారు? మీరు ఈ ఉగాదిని ఎలా జరుపుకుంటారు?
ఉగాది అనే పదం యుగానికి ఆది అయిన యుగాది ద్వారా వచ్చిందమ్మా. అయితే వాడుక భాషలో మనం ఉగాది అంటాం మొదలుపెట్టాం. అసలు యుగాది అంటే ఏంటి? బ్రహ్మదేవుడు ఈ సృష్టిని సృష్టించింది ఈ యుగానికి ఆది అయిన ఈ రోజు నుంచే. మన మానవ జీవితానికి అనుసంధానంగా ఉగాది అని పిలుచుకుంటాం. ఈ రోజు నుంచి చాంద్రమానం ప్రకారం జ్యోతిష్యులు, పండితులు కూడా ఈ రోజు నుంచే మనకి నూతన సంవత్సరాన్ని ప్రారంభిస్తారు.
అంటే ఉగాదిని ప్రారంభిస్తారు. అయితే ఆ ఉగాదిని మనం ఎలా జరుపుకుంటాం? ఎందుకు అన్ని పండుగలు మనం పిండి వంటలతో, కొత్త బట్టలతో, చక్కగా భగవంతుడిని అలంకరణలతో, మనకున్న అవకాశం కొద్దీ బంధువులతో, స్నేహితులతో చేసుకుంటాం కదా.
అవును.
మరి ఈ ఉగాదిని మాత్రం వేప పువ్వుతో, వేప పువ్వు పచ్చడి అంటారు. వేప పువ్వు పచ్చడి ద్వారా ఎందుకు జరుపుకుంటున్నాము అంటే ఉగాది అనేది వసంత ఋతువులో ప్రారంభమవుతుందమ్మా. వసంత ఋతువు అంటే చక్కటి రకరకాల పక్షుల కిలకిల రావాలు, చక్కటి ప్రకృతి నుంచి వచ్చే చక్కటి ధ్వనులు, ఇంకా మధురమైన మామిడి పూత గుమగుమలు, విరబూసిన వేప పూత ఆస్వాదన. మనకి వేప పూత ఇప్పుడు ఈ వసంత ఋతువులో తప్పితే వేరే ఏ ఋతువులోనూ కూడా కనిపించదు.
అవునమ్మా.
ఇవన్నీ కూడానమ్మా పెద్దలు, మహాపండితులు, మేధావులు, ఋషులు అందరూ కూడా కొన్ని వందల ఏళ్ళనాడే మన మానవ ఆరోగ్యానికి సంబంధించి బాగా దీర్ఘంగా ఆలోచించి అన్ని విధాల మన ఆరోగ్యం కోసం, మన శారీరకంగా మనం ఆరోగ్యంగా ఉండడం కోసం ఏ ఋతువుకి ఏ సీజన్కి సంబంధించి ఆ సీజన్కి ఇట్లా అరేంజ్ చేశారు. వేప పువ్వు పచ్చడినే మనం ఎందుకు స్వీకరిస్తాము? వేప పువ్వు వసంత ఋతువులోనే ఎంతో విరివిగా విరబూస్తుంది. వేప పువ్వు మన కడుపులో ఉన్న నులి పురుగుల్ని హరింపజేస్తుంది. చేదైన పదార్థం కదా, అందుకని చెప్పి ప్రధానంగా ఈ ఉగాది పచ్చడిని మనం వేప పువ్వు పచ్చడి అంటాం. వేప పువ్వుతోనే మెయిన్ వేప పువ్వు ఈ పచ్చడికి మూల కారణం. ఈ ఉగాది రోజునే మనం పంచాంగ శ్రవణం కూడా చక్కగా వింటాము. పండితులు పంచాంగ శ్రవణాన్ని కూడా ఈరోజు మనకు వినిపిస్తారు. అంటే ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, జ్యోతిష్యం ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు మన మానవ జీవితం చాంద్రమానం ప్రకారం మన నక్షత్రాలను అనుసరించి మన జాతకం ఎలా ఉంటుంది అంటే ఈ సంవత్సరం అంతా కూడా మనం జాగ్రత్త పడాలి. ఆదాయ వ్యయాల్లోనూ మన ఆరోగ్యం విషయంలోనూ రకరకాల పరిస్థితులు, ఆదాయ వ్యయాలతో పాటు రాజపూజ్య అవమానాలు, ఫలానా నక్షత్రానికి ఇప్పుడు ఈ నక్షత్రానికి అవమానం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంది అని చెప్తారు. అప్పుడు మనం జాగ్రత్త పడాలి. నలుగురిలోకి వెళ్ళేటప్పుడు నాది ఫలానా నక్షత్రం, నాకు ఈ సంవత్సరం ఆదాయం తక్కువ అన్నారు, వ్యయం ఎక్కువ అన్నారు, అట్లాగే రాజపూజ్యం తక్కువ అన్నారు, అవమానం ఎక్కువ అన్నారు. అంటే నేను నలుగురిలోకి వెళ్ళే ముందు, నా ఇంటికి నలుగురిని ఆహ్వానించే ముందు ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కూడా నేను జాగ్రత్తగా ఉండాలి. మితముగా మాట్లాడడం, ఓర్పు సహనం కలిగి ఉండడం, గొడవలకి ముందుకు వెళ్లకుండా, ఇవన్నీ కూడా మనకు మానసికంగాను ప్రతి పండుగనమ్మ మీరు కొంచెం అబ్జర్వ్ చేస్తే మన పెద్దవారు ప్రతి పండుగ కూడా మనకి శారీరకంగాను మానసికంగాను ఎంతో ఉపయోగపడేటట్టు రచించి పెట్టారు మనకి.
ఉష గారు, 6 రుచుల గురించి చాలా క్లుప్తంగా వివరించారు. మరి మనం ఇప్పుడు ఉగాది పచ్చడిని చేసి చూపిస్తారా మా ప్రేక్షకులకి?
తప్పకుండా అమ్మ. పచ్చడి చేయడం ప్రారంభించే ముందు మనం పచ్చడికి ప్రధానంగా కావలసిన పదార్థాల గురించి, వాటి అసలు ఎందుకు ఇవి వెయ్యాలి మనం విశేషంగా వివరంగా తెలుసుకుందాం.
అలాగేనమ్మా. ఉష గారు, పచ్చడి చేసి చూపించండి.
తప్పకుండా అమ్మా. ముందుగా మనం చక్కగా రెడీ చేసుకున్న చింతపండు పులుసుని తీసుకుందాం. చక్కగా ఈ గిన్నెలో చింతపండు పులుసుని ఇట్లా పోసుకుందామమ్మా.
తర్వాత
మనం బెల్లం పొడిని వేసుకుందాం దీనికి సరిపడా. అది మన ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారనుకోండి, అట్లా ఎక్కువ చేసుకుంటాం. మనకు అవసరమైన క్వాంటిటీ మనం చేసుకోవచ్చు. ముందుగా మనం చింతపండు పులుసు పోసుకున్నాం కదమ్మా. చింతపండు పులుపు అనేది ఒంటికి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఎలాగూ అంటే మన శరీరాన్ని చురుగ్గా ఉంచుతుంది. అట్లాగే వైటమిన్స్ కూడా మనకి సి వైటమిన్ అది కూడా అందుతుంది పుష్కలంగా. శరీర ఆరోగ్యానికి, మానసికంగా కూడా మన పండితులు మనందరికీ, మన పెద్దవారు ఇవన్నీ కూడా మనకి ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు మన శరీరం ఆరోగ్యంగా ఉండడానికి, మనం మానసికంగా మనల్ని ఫిజికల్గా, మెంటల్గా అన్ని విధాలుగా ప్రిపేర్ చేయడానికి ఇలా పెట్టారు. మనం సాధారణంగా అన్నీ కలిపేసి ఈరోజు ఉగాది పచ్చడి తినాలి, తినేసేయండి అంటే పిల్లలకి అర్థం కాదు. కానీ అలా కాదు, చెప్పాలి మనం. ఎలాగూ అంటే చింతపండు పులుపు జీవితంలో మనకెన్నో అమ్మ ఒక సంవత్సరం అంటే ఒకే విధంగా గడిచిపోదు కదా.
అవునమ్మా.
కష్టాలుంటాయి, సుఖాలుంటాయి, ఆనందాలుంటాయి, ఆహ్లాదాలుంటాయి, పండగలుంటాయి, పర్వదినాలుంటాయి, శుభకార్యాలుంటాయి, బాధలుంటాయి. పెద్దవారు ఎవరన్నా ఉంటే కాలం చేస్తారు. చక్కగా మళ్ళీ మన ఇంట్లో కొత్తగా బిడ్డలు, కొడుకులు, పిల్లలు పుడుతూ ఉంటారు. అలాగే పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. ఏవో చిన్న చిన్న రకరకాలవి జరుగుతూనే ఉంటాయి, బాధలు, దుఃఖాలు. వీటన్నిటికీ కూడా ఇప్పుడు షడ్రుచులు ఎలా మన శరీరానికి మనకి తెలుస్తుందో ఆ రుచి అనేది అలాగే మనసుకి కూడా మనకి భావనలు, ఫీలింగ్స్ అన్నీ ఉంటాయి. వీటన్నిటినీ కూడా మనం అధిగమించాలి. మనం శరీరానికి వీటన్నిటినీ కూడా మనం సేవించి శరీరాన్ని పుష్టిగా ఎలా తయారు చేసుకుంటున్నామో మనసుని కూడా దృఢపరుచుకోవాలి. ఏ విధమైన సందర్భం మనకి ఎదురైనా సరే చింతపండు పుల్లగా ఉంటుంది, తిన్నప్పుడు పుల్లగా అనిపిస్తుంది మనకి, ఇట్లా ఇట్లా అనిపిస్తుంది.
<laughs> అవును.
అట్లాగే జీవితంలో కొన్నిసార్లు పులకింతలు, సరదాలు, గుడ్ న్యూస్లు అట్లా అనుకుందాం కాసేపు. తర్వాత తీయటి బెల్లం వేసుకున్నాం మనం, మధురానుభూతులు, చక్కటి గుడ్ న్యూస్లు, మన పిల్లలకి మంచి మార్క్స్తో పాస్ అయ్యారనో, లేదు అంటే మన పిల్లలకి చక్కటి సంతానం కలుగుతుందనో, లేదా 25 ఏళ్ల 20, 30 ఒక యంగ్స్టర్స్కి అయితే చక్కటి ప్రెగ్నెన్సీ అనో ఏదో రకరకాల ఇంకా అంతులేని శుభవార్తలు, దానికి లిమిటే ఉండదు శుభానికి. పిల్లల తల్లులైతే పిల్లల గురించి ఆనందాలు వింటారు. అలాగే పెద్దవారు సరదాగా రకరకాలు, లేదా పెళ్ళిళ్ళు కుదరడం, ఇంకా శుభ సందర్భాలు చాలా ఉంటాయి, అనేకం ఉంటాయి. అట్లా బెల్లం, దానికి సంబంధించింది బెల్లం. జీవితంలో ఇప్పుడు మనకు మధురంగా తీయగా మనం బెల్లం ఎలా ఆస్వాదిస్తున్నామో వచ్చే ఉగాది లోపల మధురమైన ఘటనలు కూడా మనం ఎదుర్కోవచ్చు. వాటిని ఎంత ఇష్టంగా స్వీకరిస్తామో, ఎంత తీయగా స్వీకరిస్తామో మిగిలినవి. ఇప్పుడు నెక్స్ట్ మనం మామిడి కోరు లేదా సన్నగా తరిగిన మామిడి ముక్కలు వేసుకుంటున్నాం కదమ్మా. ఇది తీపికి పులుపుకు సంబంధించిన పదార్థం. అంటే జీవితంలో ఇలాగే తీయగా పుల్ల పుల్లగా కష్టపడి చదవాలి, కానీ చదివిన తర్వాత మార్కులు బ్రహ్మాండంగా వస్తాయి. ముందు పుల్ల పుల్లగా ఉంటుంది తినేటప్పుడు, తర్వాత ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. సో మానసికంగా కూడా ఇలా ప్రతి దానికి కూడా ఏమీ లేదమ్మా, కష్టం, సుఖం, ఆనందం, ఆహ్లాదం, బాధ, శారీరక రుగ్మతలు ఏదైనా సరే మన పెద్దవారు మనల్ని సమర్థవంతంగా ఎదుర్కోవాలి. మీరు అన్ని రుచుల సమ్మేళనమే జీవితం. అలాగే కష్ట సుఖాల అన్ని రకాల భావనల సమ్మేళనమే మన జీవన విధానం అని నేర్పడానికి మనకి ఇలా ఇన్ని రుచులు. ఇప్పుడు మనం వేప పువ్వు వేసుకుంటున్నామమ్మా. వేప పువ్వు ఎందుకు చేదుగా ఉంటుంది, చిరు చేదుగా ఉంటుంది తినడానికి మనం. అలాగే జీవితంలో కష్టాలు అనేవి ఎదురైనప్పుడు మనకి కొన్ని కొన్ని ఇబ్బందులు, కష్టాలు అవి ఎదురవుతూ ఉంటాయి. రకరకాల ఇబ్బందులు, బాధలు, ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ రకరకాలుగా మనం అనుకున్న పని జరగకపోవడం ద్వారా కానీ ఏదైనా ఇబ్బంది ఎదురైనప్పుడు మనం అధైర్యపడకుండా చక్కగా ధైర్యంగా ఉండాలి మానసికంగా. అట్లాగే ఫిజికల్గా కూడా మనం ఈ వేప పువ్వు పిల్లలు మనం ఉగాది పచ్చడి పెట్టగానే మనం ఏదో వాళ్ళని మాయ చేసి పెడతాం, చేదుగా ఉంది అంటారు. కానీ తిన్న తర్వాత, జీర్ణమైన తర్వాత వారి శరీరానికి ఆ వేప పువ్వు ఎంతో దోహదపడుతుంది. శరీరంలో ఉన్న క్రిములన్నింటినీ నిర్మూలించి వారి ఆరోగ్యానికి ఎంతో అవసరంగా పరిణమిస్తుంది. అట్లాగే మన జీవితంలో చేదు అనుభవాలు కొన్ని ఉంటాయి. రకరకాల అవమానాలే కావచ్చు, ఏదో రకమైన బాధ. అవమానం అనేది మనల్ని ఇంకా దృఢంగా తయారు చేస్తుంది, పట్టుదలను పెంచుతుంది. మనం ఏదైనానమ్మా పాజిటివ్స్, నెగిటివ్స్ జీవితంలో తప్పకుండా ఎంతటి వారికైనా సరే, ఎంతటి అల్పులకైనా అధములకైనా ఎవరికైనా సరే తప్పవమ్మా. ఇవన్నీ పెద్దవారు మనకి తెలియచేయటం, అలాగే శారీరకంగా మనల్ని ఆరోగ్యంగా తయారు చేయటం. ఎందుకన్నానంటే శారీరకంగా ఆరోగ్యంగా అవ్వాలంటే ఇవే తినాలా అని అనుకోవచ్చు. అవునండి, ఉగాది పచ్చడి అంటే ఉగాది రోజునే కాదు, మనకి వేప పువ్వు అందినంతకాలం వారానికి ఒకసారి తప్పకుండా తీసుకోవాలి. ఎందుకంటే పుష్కలంగా ఈ 6 రుచుల నుంచి వచ్చిన మనకి వాల్యూస్ ఉంటాయే అవన్నీ కూడా శరీరాన్ని న్యాచురల్గానే వాతావరణ మార్పిడికి అనుకూలంగా మన శరీరానికి దృఢత్వాన్ని అవి సమకూరుస్తాయి. అట్లాగే ఇప్పుడు ఉప్పు వేస్తున్నానమ్మా, ఉప్పగా ఉంటుంది. దీనివల్ల మనకి సమ్మర్లో డీహైడ్రేషన్ వస్తుంది.
అవును.
సో అది రాకుండా ఈ ఉప్పు కూడా మనం వారానికి ఒక్కసారి ఇట్లా ఉప్పు వేసుకుని పచ్చట్లో ఈ 6 రుచులలో భాగంగా కొద్దిగా సమభాగంలో ఉప్పు కూడా వేసుకుని కలుపుకోవడం వల్ల ఇలా వారానికి ఒకసారి, అంటే చాలామంది అనుకుంటారు ఉగాది పచ్చడి అంటే ఉగాది రోజు మాత్రమే తినాలా అనుకుని తెలియక ఒక్కరోజే తింటారు. కాదమ్మా, వారానికి ఒకరోజు చొప్పున వేప పువ్వు దొరికినంత కాలం తింటే శరీరం మనం ఏ డాక్టర్ల దగ్గరికి వెళ్ళనవసరం లేదమ్మా, ఎప్పుడు కూడా ఆరోగ్యంగా దృఢంగా ఉంటుంది. క్రమశిక్షణ కూడా పాటించామనుకోండి, దానికి తగ్గట్టు శారీరకంగా వ్యాయామం, అలాగే మానసికంగా పాజిటివ్ థింకింగ్. మనకు కొంచెం సమయం దొరికితే ఎవరి మీదో ఏదో చెప్పుకోకుండా చక్కటి మంచి పనులు ఎవరికన్నా ఏ విధంగానైనా ఉపయోగపడగలనా, నేను సహాయపడగలనా అని ఆలోచించడం ద్వారా మనము 10 మందికి ఉపయోగపడమే కాదమ్మా, మానసికంగా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాము. సంఘంలో మనకంటూ ఒక గౌరవం, గుర్తింపు ఉంటుంది. ఈ పండుగలన్నీ కూడా అంతేనమ్మా, మన మానవ జీవితానికి ఎంతో ఉపయోగపడాలి అని మన పెద్దవారు మనకి రచించి పెట్టారు. ఇప్పుడు కారం వేసుకుంటున్నాం మనం, మంట. కొన్నిసార్లు మన మనసు మండుతుంది, కొందరి ప్రవర్తన ద్వారానో కొన్ని పరిస్థితుల ద్వారానో మన మనసు మండుతుంది. ఇప్పుడు మనం చక్కగా సమపాళల్లో కారం కలుపుకున్నాం అనుకోండి, ఒట్టి మంట తెలియదు. ఇప్పుడు మనకి అన్ని రుచులతో పాటు కారం వేసాం కదా, మనం ఒట్టి కారం తినట్లేదు కదా. అట్లాగే మనం ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కూడా అన్ని పరిస్థితులు ఎదురవుతాయి, సంతోషకరమైన పరిస్థితి ఎదురవుద్ది. బెల్లం పొడి రుచిలాగా మనం ఈ పచ్చడి తినేటప్పుడు ఎంత మధురంగా ఈ అన్ని రకాలను కలుపుకుని ఎట్లా ఆస్వాదిస్తామో, ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు మనకి ఎదురయ్యే పరిస్థితులను కూడా అన్నిటినీ కూడా మనం సమన్వయపరుచుకుని బ్యాలెన్స్ చేసుకుని, అయితే అయిందిలే పోనీలే లైట్ తీసుకుని, అంటే మానసికంగా ఆరోగ్యంగా ఉండడం అనమాట. ఈ రోజు మన ఇంట్లో పుట్టినరోజు జరిగింది, వేడుక జరిగింది, ఉప్పొంగిపోతాం. 2 రోజులు పోయిన తర్వాత మన మనసుకి ఏదో కష్టం కలిగింది, వెంటనే కృంగిపోవడం లాంటివి చెయ్యకుండా షడ్రుచులను మనం సమపాళల్లో కలుపుకొని ఎలా చక్కగా ఆస్వాదిస్తున్నామో అలాగే అన్ని ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కూడా అన్ని పరిస్థితులను కూడా మనం సమతుల్యం చేసుకుని బ్యాలెన్స్ చేసుకుని మనం చక్కగా అన్ని పరిస్థితులను కూడా రకరకాల పరిస్థితులను తీయగా, చేదుగా, ఉప్పగా, పుల్లగా సమ పరిస్థితుల్లో ఎదుర్కొంటూ మానసికంగా శారీరకంగా దృఢంగా ఉండాలని ఇవన్నీ కూడానమ్మా మన పెద్దలు మనకి రచించి ఆచరించి చూపించారు. మనం కూడా ఇవన్నీ ఆచరిస్తూ భావితరాలకు కూడా అందిస్తూ మన సంస్కృతిని సంప్రదాయాన్ని మనం గౌరవించుకుంటూ కాపాడుకుంటూ ఉండాలి. మన సంస్కృతిని మనమే రక్షించుకోవాలి. అంటే మాటల వరకే కాదమ్మా, ఇట్లా చేసి చూపిస్తేనే భావితరాలు, అలాగే మన పిల్లలకు కూడా తప్పకుండా అమ్మ పలానా పండుగ వస్తుంది కదా, ఇలా చెయ్యాలి, దీని అర్థం ఇది అని తెలియచేస్తే తప్పకుండా పాటిస్తారమ్మా వారు. మన మీద ఉన్న ప్రేమతో గౌరవంతో మనం చెప్పే విధానంలో చెప్తే ఇదమ్మ ఉగాది పచ్చడి అంతరార్థం. అట్లాగే ద్రాక్ష పళ్ళమ్మ, ద్రాక్ష పళ్ళను కూడా కొన్ని ప్రాంతాల వారు ఇష్టంగా వేసుకుంటారు. నేను కూడా ఈ షడ్రుచులతో పాటు మా ఇంట్లో ప్రతి సంవత్సరం కూడా ద్రాక్ష పళ్ళు, అరటి పళ్ళు, చెరకు ముక్కలు, చెరుకు గడను సన్న ముక్కలుగా కోయించుకొని చెరుకు గడ ముక్కలు కూడా వేస్తాము. పుట్నాల పప్పు, ఇది పిల్లలకి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. పైన తేలుతూ ఉండే పుట్నాల పప్పు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పలుకులు నములుతూ ఆస్వాదిస్తారు. సో ఈ పచ్చడి ఖచ్చితంగా అందరం తినాలి కాబట్టి మనం ఇట్లా ఆకర్షణ కోసం, రుచి కోసం తప్పకుండా సేవించాలి. కాబట్టి మనం చక్కగా ఇలా దీనిని ఈ విధంగా కూడా అద్భుతంగా చేసుకోవచ్చమ్మా. జీవితాన్ని కూడా ఇలానే మనం మనకి తోచినంత ఆనందాన్ని పెంచుకుని దాన్ని 10 మందితో పంచుకొని ఇట్లాగే ఇప్పుడు ఎక్స్ట్రా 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 మన టేస్ట్ కోసం ఎలా వేసాం అలాగే మనం జీవితంలో కూడా అదనపు ఆనందాలను పెంచుకొని 10 మందితో పంచుకోవడం ద్వారా మన జీవితాన్ని మనమే అందంగా అద్భుతంగా తీర్చిదిద్దుకోవచ్చమ్మా.
ఉషగారు, ఉగాది పచ్చడిని చాలా అద్భుతంగా చేసి చూపించారు. మనం దేవుడికి నైవేద్యంగా పెట్టేద్దామండి.
తప్పకుండా అమ్మ, భగవంతుడికి సమర్పించి మనమందరం కూడా ఈ క్రోధినామ సంవత్సరం సందర్భంగా మనం కూడా ఆస్వాదిద్దాం. రండి అమ్మ. మనం భగవంతుడి దగ్గరికి ఉగాది పచ్చడి తీసుకొచ్చాం కదా, అయితే మనం ఇందాక దీపారాధన చేశాం కదా, ఇప్పుడు నైవేద్యం చెల్లించే ముందు చక్కగా భగవంతుడికి ధూపం సమర్పించి అప్పుడు మనం ఈ ఉగాది పచ్చడిని నైవేద్యంగా భగవంతుడికి సమర్పించుకుందాం.
అలాగేనమ్మా.
అమ్మ, ఇప్పుడు మనం భగవంతుడికి ధూపం దీపం సమర్పించాం కదా, ఇప్పుడు ఉగాది పచ్చడిని ఆ భగవంతుడికి నైవేద్యంగా సమర్పించుకుందాం.
తప్పకుండా అమ్మా.
ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం సత్యేన పరిశించామి అమృతం ప్రాణాయ స్వహ ఓం అపానాయ స్వం వ్యానాయ స్వం ఉదానాయ సమాన సకల దేవతాభ్యం నైవేద్యం నివేదయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృత విధానమశ ఉత్తరాపోష్టం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే పునరాచమనం సమర్పయామి. పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళయుతం కర్పూరచూర్ణం సంయుక్తం తాంబూలం ప్రతిగృహీతం. సకల దేవత తాంబూలార్థం అక్షతాం సమర్పయామి. ఇప్పుడు మంగళ నీరాజనం సమర్పించుకుందామమ్మా. మీరు గంట కొట్టండి.
అలాగేనమ్మా.
ఉషగారు, మా ప్రేక్షకులందరికీ ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తూనే దానిలో వాడినటువంటి పదార్థాలు అవి మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో చక్కని వివరణనిస్తూ మనకి ఉగాది పచ్చడిని తయారు చేసి చూపించారు.
అమ్మా,
అర్ధ పరమార్థాన్ని వివరించారు. అసలు ఈ పండుగకి ఉగాది అనే పేరు ఎలా వచ్చిందో తెలియచేశారు. ధన్యవాదములండి.
నాకు కూడా చాలా సంతోషంగా ఉందమ్మా. చక్కగా ఈ ఉగాది సందర్భంగా ఉగాది రోజున మా ఇంటికి వచ్చి నా ద్వారా ఉగాది పచ్చడి hindu dharmam ప్రేక్షకులందరికీ కూడా చూపించడం, దాని పరమార్థాన్ని తెలియచేయడం నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. hindu dharmam ప్రేక్షకులందరికీ మరొక్కసారి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది పచ్చడి అంటేనే షడ్రుచుల సమ్మిళితం. చూశారు కదంటే ఇప్పటి వరకు ఉగాది పచ్చడి 6 రుచుల జీవిత సత్యాల గురించి. తిరిగి మరొక మంచి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.